Hi, this is Priya. Pithapuram శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదంలో జరిగిన కొన్ని తప్పులకు గాను ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభం చేయడం జరిగింది. అందుకు గాను పిఠాపురం పట్టణం ఉప్పాడ బస్టాండ్ వద్ద పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ప్రాయశ్చిత్త దీక్ష ధర్మ కార్యక్రమం జనసేన నాయకులు మరియు జనసేన వీర మహిళలు ఈ దీక్షలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు సురవర సురేష్, జనసేన వీర మహిళలు ముందుండే నడిపించారు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళలు మాట్లాడుతూ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుపతిలో జరిగిన లడ్డు దానిలోని జీవ వ్యర్థాలతో లడ్డూకున్న పవిత్రతను నాశనం చేశారని, ఎటువంటి వారిని క్షమించేదే లేదు అని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు హిందువులందరూ బయటకు వచ్చి ఒకే తాటిపైకి తమకు జరిగిన అన్యాయంపై పోరాడాలి అని, ఆ నిరసన అందరికీ తెలియచేయాలి అని, దీనికి సంఘీభావంగా తాము కూడా పవన్ కళ్యాణ్ లాగే నిరసనకు కూర్చుంటున్నామని, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదంలో జరిగిన కొన్ని తప్పులకు గాను ప్రాయశ్చిత్త దీక్ష జనసేన నాయకులందరూ ఈ దీక్షలో పాల్గొంటామని, ప్రతి ఒక్కరూ ఈ దీక్షకు మద్దతు తెలుపుతూ ప్రతి ఒక్కరూ పాల్గొనాలి అని పిలుపునిచ్చారు.
నమో వెంకటేశ్వర నమో. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ బస్ నుంచి ముఖ్యంగా మా పిఠాపురం శాసనసభ్యులు వారు డిప్యూటీ సీఎం గారు ఈవేళ ప్రత్యక్ష దీక్ష మొదలుపెట్టి మూడో రోజు అవుతుంది. నిన్న మొన్న కూడా వెంకటస్వామి ఆలయంలో 2 రోజులు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ వెంకటస్వామి ప్రసాద లడ్డూ గురించి ఆయన జంతు అవశేషాలు కలిగిన ఉద్దేశంతో ఆయన దీక్ష మొదలెట్టడం జరిగింది. ఈరోజు మా మూడో రోజు అవడం, ముఖ్యంగా మా వీర మహిళలు ఇందులో పాల్గొని ఈ రోజంతా మా వంతండి అని నిన్న వాళ్ళంతా అడగ్గా మేము మా పవన్ కళ్యాణ్ గారికి, మీ డిప్యూటీ సీఎం గారికి మేము ముందు ఉంటామండి, ఆయన సపోర్ట్గా నిలబడతామని మాకు ఈ రోజు అందరిని పెడితే మా వీర మహిళలందరినీ ఏదో డాక్టర్స్ అవనండి, లాయర్స్ అవనండి, ప్రిన్సిపల్స్ అందరూ రకాల వీర మహిళలు ఉన్నారు. వాళ్ళు ఇంతవరకు కూడా మాకు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు శాసనసభ్యు అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళంతా ముందుకెళ్ళారు. ఈ రోజు ఈ కార్యక్రమంలో మేము ముందు ఉంటామండి మా పవన్ కళ్యాణ్ గారి విషయంలోని వాళ్ళు ముందు రావడం జరిగింది. వాళ్ళతో ఈవేళ మేము ఈ మూడో రోజు దీక్ష చేయించడం జరుగుతుంది. మిగిలిన కొంతమంది మా డాక్టర్, లాయర్ గారు కూడా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సపోర్ట్ చెప్తారు. మీ మీడియా ద్వారా కూడా పిఠాపురం నియోజకవర్గం అవనండి, జిల్లా అవనండి తెలియపరిచేలా కోరుతున్నాం.
ఓం నమో వెంకటేశాయ. మన రాష్ట్ర సీఎం ఉప ముఖ్యమంత్రి గారైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మేము అందరము పిఠాపురం టౌన్లోని వీర మహిళలందరము కూడా చేపట్టినామంటున్నారు. తిరుపతిలో జరిగిన లడ్డూ కల్తీ విషయంగా ఏదైతే గత పాలకులు లడ్డూలో వేరే కొవ్వులు కలిపారని చెప్పి, నెయ్యి కల్తీ చేశారని చెప్పి గత 5 సంవత్సరాలు ఎంతో భక్తులందరూ కూడా అదే లడ్డూని సేవించారు. అయితే దానికి కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మేము మద్దతు పలుకుతున్నాం. అంటే కళ్యాణ్ గారు ఎంతో చాలా బాగా చేస్తున్నారు పరిపాలన. దానిని కొంతమంది వ్యక్తులు ఆయన్ని తప్పుపడుతున్నారు. ఈ రోజు కూడా కనకదుర్గ ఆలయంలో మెట్లు కడిగారు. దాన్ని కూడా వాళ్ళు ఆయన ఏదో తప్పు చేశారన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్టో వాళ్ళు తెలుసుకోవాలి. ఆయన ఎంతో మంచిగా పాలన సాగిస్తున్నారు. అంతేకాకుండా కళ్యాణ్ గారు చెప్పినట్టు ప్రతి హిందువు కదిలి రావాలని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజు జరిగింది చిన్న విషయం కాదు. ఎందుకంటే హిందువులందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయమే. దానికి మద్దతుగా మేము వీర మహిళలందరూ మద్దతు తెలపాలని చెప్పి మేము ఈ దీక్షకు పూనుకున్నాము. జై జనసేన, జై హింద్.
నా పేరు బిఎన్ రాజు, జనసేన నాయకులు, పిఠాపురం నియోజకవర్గం. మరి గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి ప్రాయశ్చిత ఈ యొక్క దీక్షని మరి వారు ఈ రోజుకి మూడో రోజు కావస్తుంది. మరి ఏ రోజు అయితే మాత్రం ఈ యొక్క గత ప్రభుత్వ హయాంలో మరి యొక్క వెంకటేశ్వర స్వామి ఆలయం ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాన్ని మరి ఆయన చాలా అపవిత్రం చేశారు. కాబట్టి ఆ యొక్క అపవిత్రానికి ఈ రోజుని ఉప ముఖ్యమంత్రి గారు ఈ యొక్క దాన్ని త్రికరణ శుద్ధి చేయడానికి వారి సుమారుగా ఈ యొక్క దీక్ష చేపట్టారు. అందుకాబట్టి ఆ యొక్క దీక్షకి మద్దతుగా మరి మేమందరూ కూడా నియోజకవర్గం నుంచి కూడా మేమందరూ కూడా ఈ యొక్క నియోజకవర్గ నాయకులు అందరూ కూడా మాత్రం ఇక్కడ కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ఈ రోజు మొదలెట్టి 3 రోజులు అవుతుంది. మరి వారు దీక్ష విరమించే వరకు మాత్రం ఈ యొక్క నియోజకవర్గంలో మాత్రం ఈ యొక్క దీక్షని కొనసాగుతుందని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్, ఓం నమో వెంకటేశాయ నమః.